శనివారం నాడు ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా స్థానిక కోటగుమ్మం శివుని విగ్రహం వద్ద గల టంగుటూరి ప్రకాశం పంతులు గారి విగ్రహానికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టి.కే విశ్వేశ్వర రెడ్డి, జక్కంపూడి విజయలక్ష్మి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీ శ్రీమతి అరిగెల అరుణకుమారి, రాష్ట్ర పీసీసీ కార్యదర్శి బెజవాడ రంగా, వాటర్ వర్క్స్ నరసింహారెడ్డి, తూర్పుగోదావరి జిల్లా ఐ.ఎన్.టి.యూ.సీ అధ్యక్షులు జెటి రామారావు, రాజమండ్రి సిటీ కాంగ్రెస్ సెక్రటరీ పట్నాల శ్రీనివాస్, మాజీ అధికార ప్రతినిధి కాటం రవి, దేశిరెడ్డి బలరాం నాయుడు, కిషోర్ జైన్, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ, ఎస్సీ నాయకులు బర్రె సుబ్రహ్మణ్యం, బత్తిని చంద్రరావు, కోటగుమ్మం చిన్నవర్తకుల సంఘం అధ్యక్షులు రాజు, సభ్యులు తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ టి.కే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ టంగుటూరి ప్రకాశం పంతులు 1973 ఆగస్టు 23న జన్మించారని, నిరుపేద కుటుంబంలో పుట్టి వారాలు చేసుకుంటూ చదువుకొని ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయ్యాడు. 1940-50 దశకాల్లో ఆంధ్ర రాజకీయాల్లో ప్రముఖంగా వెలుగొందిన వ్యక్తుల్లో ప్రకాశం పంతులు ఒకరు. ప్రత్యేకాంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణాయక పాత్ర పోషించాడు. మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో తుపాకీకి ఎదురుగా గుండె నుంచి ఆంధ్రకేసరి అని పేరు పొందినాడు. భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఆయన సుప్రసిద్ధ స్వతంత్ర సమరయోధుడు అని అన్నారు.
ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారి యొక్క జయంతి సందర్భంగా ఈ రాజమండ్రి కోటగుమ్మం సెంటర్ దగ్గర ఉన్నటువంటి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు అనే ఆయన ఆంధ్రకేసరి, ఒక సింహం పులిలాగా ఉండేటువంటి వ్యక్తి. ఆయన సామాన్యమైనటువంటి పేద కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని ఇంగ్లాండ్లో బారిస్టర్ చేసి మరి మద్రాసు హైకోర్టులో ప్రాక్టీస్ చేసి, మద్రాసు హైకోర్టులో ప్రాక్టీస్ ఉండగా చాలా డబ్బు సంపాదించాడు ఆ రోజుల్లో. మరి ఆ డబ్బు అంతా కూడా ఆయన ఈ పేద ప్రజల కోసం, వీళ్ళ కోసం డబ్బు అంతా కూడా ఆయన ఖర్చు చేసి మరి స్వతంత్ర పోరాటంలో ఉండి స్వతంత్ర భారతదేశం కోసం ఆయన పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన టంగుటూరి ప్రకాశం గారు. అటువంటి గొప్ప వ్యక్తిని మరి మన ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయటం కూడా జరిగింది. ఆయన అనేక సేవా కార్యక్రమాలు, అనేక ప్రజలకు సేవలు చేసి ఆఖరు స్టేజ్లో కోట్లాది రూపాయలన్నీ కూడా స్వతంత్ర పోరాటంలో వాటిలోనూ పోగొట్టుకుని ఏమాత్రం కూడా డబ్బు లేకుండా చాలా దీనమైన స్థితిలో ఆయన రావడం జరిగింది. అటువంటి మహానుభావుడిని గుర్తించుకుని ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం మరి చేసే అదృష్టం మాకు కలిగినందుకు మేము చాలా గొప్పగా భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని, నాయకులందరినీ కోరేది ఏంటంటే ఆయన ఆశయాల్ని, ఆయన యొక్క ఏదైతే ఆయన చేసినటువంటి కార్యక్రమాల్ని మనందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి అందరినీ కూడా కోరుతున్నాం.
ఉండగా పెద్దలు ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రం విడిపోగానే కర్నూలులో పెట్టి ఉమ్మడి రాష్ట్రం కాబట్టి తెలంగాణ కలిపి రాష్ట్రం ఉండగా ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన చేసి ఒక ఎమ్మెల్యే అలిగితే వెళ్ళి వాళ్ళు వెళ్ళి వరకు వెళ్ళి అడిగి రమ్మన్నారు. ఆయన్ని బతిమాలితే వద్దురా, తుమ్మితే ఊడిపోయి ముక్కు మన కాలం ఎంతకాలం ఉంటుంది, వద్దు నాకు సీఎం వద్దన్న మహనీయుడైన. అలాగే ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రిలో బ్రిటిష్ వాళ్ళ టైంలోనే మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన వ్యక్తి, రాజమండ్రితో అనుబంధాలు ఇక్కడ చదువుకున్న మహనీయుడైన, ఇవాళ 53 సంవత్సరాలు సుమారు అయింది జయంతి అయినా తెలుగువాడు ముద్దు బిడ్డ ఎవరు అంటే ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారే. భారతదేశం, ఆంధ్రప్రదేశ్, తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అందరూ కూడా మహనీయుడిని తలుచుకోవాల్సిన అవసరం మనందరికీ ఉందని చెప్తూ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే రెడ్డి గారు మాట్లాడుతూ కోరుతున్నాను.